హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే మండల్ టౌన్కి ఆనుకొని ఒక 10 ఎకరాల సైట్ అయితే తీసుకొచ్చానండి. సైట్ వచ్చేసి ఇదండి, ఈస్ట్ ఫేస్ తోటి ఉంది. మళ్ళీ నార్త్ ఫేస్ కూడా రోడే అండి. 20 ఫీట్ల రోడ్ ఉంటుంది. ఇది మనకు సైట్. ఇది కనిపించేది ఒక బోర్ అండి. 2 బోర్లు ఉన్నాయి దీనిలో, 2 బోర్లు ఉన్నాయండి. మనకు వచ్చేసి క్లియర్ టైటిల్. మనకు కనిపించేదే మండలం, అది రాజాపేట మండలం. ఈ సైట్ అండి మొత్తం 10 ఎకరాలు, చుట్టూ ఫినిషింగ్ చేసింది. మనకు వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా వస్తుంది. లొకేషన్ పరంగా చూస్తే మనకు వచ్చేసి కేవలం 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ సైట్ అయితే ఉంది. మండల్ టౌన్కి ఆనుకొని ఉంటుంది. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ దూరంలో ఉంది మండల్ టౌన్కి. క్లియర్ టైటిల్, రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి ఇది. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి 65 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంది. క్లియర్ టైటిల్, డాక్యుమెంట్ పరంగా చూసినా కూడా క్లియర్ ఉందండి. మళ్ళీ అది కూడా రోడ్డు మనకు కనిపించేది, అది రైతులకు వెళ్ళే రోడ్ అండి. అది రైతులకు వెళ్ళే రోడ్. ఇది 3 సైడ్ రోడ్ ఉంటుంది. ఈస్ట్, నార్త్, సౌత్ కూడా రోడే ఉందండి. చుట్టుపక్కల అంతా లొకేషన్ పరంగా చూస్తే బాగుంది. చుట్టూ తోటలు ఉన్నాయి. ఇది కూడా ఒక తోట అండి. మనకు వచ్చేసి ఈ సైడ్ బ్యాక్ సైడ్ కూడా ఒక మామిడి తోట ఉంటుంది. చుట్టుపక్కల గెస్ట్ హౌస్లు కూడా ఉన్నాయి. సైట్ అయితే ఎక్సలెంట్ ఉందండి, సూపర్ ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లా వస్తుంది. 20 కిలోమీటర్ దూరంలో ఉంది. క్లియర్ టైటిల్ అండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.